హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ lifeofgodarodu అండి. ఈరోజు మనం వచ్చేసి పడమటిపాలెంలో అయితే ఉన్నామండి. ఇలా చూస్తున్నారు కదా, పుచ్చకాయ తోటకైతే వచ్చాం మనం. ఇలా మొత్తం ఇవన్నీ కూడా పుచ్చకాయలేనండి, ఇంకా క్రాప్కి రాలేదు ఇది. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ఎల్లో కలర్ పుచ్చకాయలు అలాగే red colour పుచ్చకాయలు కూడా ఉంటాయండి. మనకి వేసవికాలం అనగానే ముందుగా గుర్తుకొచ్చేది watermelon అండి. ఎవరు చూసినా కూడా watermelon తిన్నోళ్ళు అంటే ఎవరు ఉండరు, ఎందుకంటే వీటిల్లో ఎన్నో పౌష్టికాలు అయితే ఉంటాయండి. ఇప్పుడు ఈ తోట ఎన్నాళ్ళ నుంచి వేస్తున్నారు, ఈయన ఇక్కడ ఏమేమి పండిస్తారో, అసలు రేట్ ఎలా పడుతుంది, ఇవన్నీ కూడా తెలుసుకుందాము. నాకు పర్సనల్గా చెప్పాలంటే watermelon చాలా ఇష్టమండి, ఎందుకంటే చాలా వాటర్ కంటెంట్ అయితే ఉంటుంది, బాగుంటుంది కూడా టేస్ట్ అయ్యి. ఇక్కడ మనకి లోకల్గా ఏంటంటేనండి, ఇక్కడ అప్పటికప్పుడు పండి మనం <clears throat> లైవ్లో కొంచెం తీసుకెళ్ళొచ్చండి. చూస్తున్నారు కదా, ఇక్కడ watermelon ఒకటే కాదు, kharbuja కూడా ఉందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చూద్దాం మనం. చూస్తున్నారు కదండి, ఇప్పుడు పుచ్చకాయలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకుందామండి. ఇది ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి?
నేనైతే 3 సంవత్సరాల నుంచి అండి. ఫస్ట్ సంవత్సరం అయితే బేరండి, రెండో సంవత్సరం నుంచి పుచ్చలోకి వచ్చాము.
ఆహా, ఎలా ఉంటుందండి క్రాప్?
పర్వాలేదండి.
పర్వాలేదండి. ఇప్పుడు మన కేజీ ఎంత పడుతుంది ఏంటండి ఇక్కడ?
ఎల్లో అయితే రిటైల్ 40 రూపాయలు అండి, హోల్సేల్ 35 అండి.
రిటైల్ అండి? హోల్సేల్ 35 అన్న.
రెడ్ అయితే రిటైల్ హోల్సేల్ 17 అండి, రిటైల్ 20 అండి.
హోల్సేల్ 17, రిటైల్ ఎంత అన్న? 20 రూపాయలు అన్న. చూస్తున్నారు కదండి, మనం కనుక ఇక్కడికి వచ్చినట్టయితే లైవ్లో కోసిస్తారండి, మనకి ఏం కావాలంటే అవి. ఇక్కడ ఎన్నాళ్ళకి వస్తుందండి? ఇప్పుడు వేస్తారు మీరు పంట హాలని?
మొన్న అయితే డిసెంబర్కి వేసాం, డిసెంబర్ ముందు నెల వేసాం.
డిసెంబర్, ఓకే, నవంబర్లో వేసారు,
నవంబర్ సంక్రాంతి వచ్చిందండి అది. మళ్ళీ సంక్రాంతి అయ్యాక ఇప్పుడు వస్తున్నాం అనమాట.
సంక్రాంతికి వచ్చింది,
మళ్ళీ
మళ్ళీ ఇప్పుడు కోస్తున్నారు. అంటే 2 నెలలు క్రాప్ అన్న.
2 నెలలకు క్రాప్ అండి. అవును,
మళ్ళీ తర్వాత మీరు ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమైనా బీర పెడతారన్న.
మళ్ళీ బేర్ పెడతాం. అవును,
మన దగ్గర కాయగూరలు ఇలాగా ఓన్లీ బీర అంతే.
ఓన్లీ బేర్ ఉంటుంది అన్న అది.
మళ్ళీ ఇక్కడ kharbuja కూడా పండిస్తున్నారన్న.
అవునా,
ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే kharbuja కూడా పండిస్తున్నారండి వీళ్ళు. మనకి kharbuja కావాల్సి వచ్చినా పుచ్చకాయలు కావాల్సి వచ్చినా కూడా ఇక్కడికి వస్తే తీసుకొచ్చు అనమాట. మీకు పర్లేదంటారు, లాభం అయ్యి ఏదో సరిపోద్దండి.
పర్వాలేదు, అలా సరిపోద్దండి అది.
ఓకే, అసలు మీకు ఇది పండించాలనే థాట్ ఎలా వచ్చిందండి అసలు?
మామూలు ఫ్రెండ్ ద్వారాగా సరదా అంటే ముందైతే పని చేసేవాళ్ళం అండి, వ్యవసాయం మీద ఇంట్రెస్ట్.
మీ ఇంకా వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ వచ్చి ఇలా చేస్తున్నారు మీరు.
అవును, నరేష్.
మీ పేరేంటండి? నరేష్ అండి. ఇప్పుడు ఈ అడ్రస్ ఎలా అండి ఇది మనకి?
ఇప్పుడు నల్లావల్ రోడ్డు ఉంది కదా, నల్లావల్ రోడ్డు అంటే దిండ రోడ్డు, padamatipalem ఇప్పుడు అంబేద్కర్ బొమ్మగాడి నుంచి నల్లావల్ రోడ్డు అండి.
అవునండి. అంటే పడమటిపాలెం, ఇది పడమటిపాలెం అండి. ఓకే, మనకి ఏంటంటే kesanapalli నుంచి ఎండ్ అయిన తర్వాత padamatipalem బోర్డు కొంచెం ఎదరికొస్తే అంబేద్కర్ బొమ్మ నుంచి లోపలికి ఇలా రావాలి.
అవునండి.
ఓకే సరే అండి. ఇప్పుడు కాయలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి, ఇప్పుడు వీళ్ళు కోస్తారు ఈయన, అవి కూడా చూద్దామండి. వీళ్ళు ఇక్కడ నాటే పుచ్చకాయ విత్తనాలన్నీ కూడానండి బయట కర్ణాటక, తమిళనాడు ఇటు సైడ్ నుంచి అయితే వస్తాయండి. అక్కడ నుంచి వచ్చినవన్నీ కూడా తాడేపల్లిగూడెం ఇలా మన లోకల్లో అయితే దొరుకుతాయి అనమాట. అక్కడ నుంచి వీళ్ళు కొనుక్కుని తెచ్చుకునండి. ఇలా రెడ్ కలర్, yellow colour పుచ్చకాయ సాగు అయితే చేస్తున్నారండి. ఇలా చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పుచ్చకాయ పంటనండి. 2 ఎకరాలు అయితే చేస్తున్నారు. కానీ పంట అనేది చాలా బాగుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా డీటెయిలింగ్ అయితే చూపిస్తాను మొత్తం అన్ని కూడాని.
చూస్తున్నారు కదండి. ఇంకా ఇక్కడ ఎదురుకొస్తే కనుక ఇక్కడ మామిడి చెట్లు ఇవి కూడా ఉన్నాయన్నమాట. లొకేషన్ అయితే చాలా బాగుందండి. ఇలా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా kharbuja చెట్లు అనమాట. kharbuja కాయ కూడా చూడొచ్చు మీరు ఇక్కడ. ఇలా చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. kharbuja కాయలు అయితే లైవ్లో కోసుకొచ్చాయండి మనం ఇక్కడికి వస్తే కనుక. చూస్తున్నారు కదా, చాలా పెద్ద కాయలు అనమాట. ఇంకా మీకు చూసుకున్నట్టయితే ఇక్కడ ఇలాగా kharbuja చూసారు కదండి. ఇప్పుడు ఇది వచ్చేసి red colour watermelon అండి. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి కాయ అయితే, పెద్దగా కూడా ఉంది. నాకు తెలిసి ఇది ఓ 3 కేజీలు 4 కేజీల వరకు ఉండొచ్చు కాయ. చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ పూత అనేది వేస్తుందండి. ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ సంచులు అయ్యి పెట్టి మీరు ఇక్కడ వాటర్ కూడా పెడతారండి వీళ్ళు. ఇలాగా ఒక పైప్ అనేది పెడతారనమాట. ఎందుకంటే ఇసుక నేలలో ఉంటుందండి, ఎప్పుడు కూడా వాటర్ అనేది ఇక్కడ పాస్ అవుతుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది తోట అయితేని. మీరు ఎవరైనా కూడా కొట్ల దగ్గర ఇలాగే తీసుకుంటారు కాదంటే ఇలాగా సముద్ర తీరానికి వచ్చినప్పుడు మనకి kesanapalli అవనివ్వండి, ఇలా padamatipalem బీచ్కి అవనివ్వండి, ఇలా బీచ్కి వచ్చినప్పుడు ఇలా సరదాగా సందర్శించండి. ఎందుకంటే ఇలా లైవ్లో కోసుకొచ్చండి, లైవ్లో మీకు నచ్చినకాయ పట్టుకెళ్ళొచ్చు. రేటు కూడా తక్కువేనండి, ఎందుకంటే బయటతో పోలిస్తే ఇప్పుడు కేజీ వచ్చేసి 25 రూపాయలు ఉంది బయట. ఇక్కడ అయితే రిటైల్కి 17 రూపాయలకి ఇస్తానంటున్నారు. చాలా బెస్ట్ కదా. కొంచెం ఇంకా హోల్సేల్కి పట్టుకెళ్ళే వాళ్ళకైతే 15 రూపాయలకే దొరుకుతాయి. మనం ఇక్కడ తీసుకుని పట్టుకెళ్ళి బయట కూడా అమ్ముకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. మీలో ఎవరైనా వస్తే కనుక రండి. చాలా అయితే చాలా బాగుంది తోటలో. నాకైతే ఇలాంటి తోటలు అంటే చాలా ఇష్టం. మీకు చాలా రకాల తోటలు అయితే చూపించాను. ఇంకా మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా చేస్తాను. ఇంకా మన వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు రెడ్ కలర్, ఇప్పుడు మనం ఆల్రెడీ రెడ్ కలర్ చూసాం కదా, ఇప్పుడు ఎల్లో కలర్ చూద్దామండి పుచ్చకాయ. ఇప్పుడు మనం రెడ్ కలర్ చూసాం కదండి అక్కడ, ఇప్పుడు మీకు ఎల్లో కలర్ కాయ అయితే చూపిస్తాను. ఇలా చూస్తున్నారు కదా, ఇది yellow colour watermelon అండి. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కాయలు అయితేనే. మేము టేస్ట్ చేయలేదు, ఇప్పుడు టేస్ట్ కూడా చేస్తాం, ఎలా ఉందని చెప్తాను. రెడ్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ నిజంగా ఇలాంటి తోటల్లోకి వచ్చినప్పుడు చాలా బాగుంటుందని చాలా హ్యాపీగా ఉంటాం. ఎందుకంటే ఇక్కడ మీకు జీడి తోటలు కూడా ఉంటాయండి పడమటిపాలన్నీ. మీకు అవి కూడా నాకు వీలైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే మనకి మామిడి తోటలు ఇవన్నీ కూడా మిస్ అవ్వకుండా చూపిస్తాను మీకు అన్నీ. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే చాలామంది వీడియోస్ చూస్తున్నారండి కదంటే రెగ్యులర్గా చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఇంకా వీడియోస్ చేయాలి అని ఇంకా బూస్టప్ కింద ఉంటుంది అనమాట. మీరు అందరు నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అలాగే చాలామంది ట్రిప్ వెళ్ళలేదంటే అని అడుగుతున్నారు, ట్రిప్ కూడా వెళ్తానండి. నెక్స్ట్ ట్రిప్ అయితే రాజస్థాన్ వెళ్తాను, మీకు త్వరలోనే అప్డేట్ కూడా ఇస్తాను మీకు. నెక్స్ట్ ఇలా చూసుకుంటే ఇదంతా తోట కదండి. ఇంకా ఇది ఒకటే కాదు, మన kesanapalli లో కూడా watermelon తోటలు అయితే ఉన్నాయండి. ఇలా ఇక్కడ చూసుకున్నట్టయితేనండి వాటర్ ఇక్కడ ఇలాగ బోర్ వేసుకుంటారనమాట. బోర్లోంచి ఇలాగ చిన్న చిన్న పైపుల ద్వారా అయితే పంపిస్తారండి.
ఇలా చూస్తున్నారు కదా, ఇదంతా కూడా తోట చాలా బాగుంటుందండి. ఎక్కడ పోతే అక్కడైతే పండవండి ఇలాగ watermelon అనేది. ఇలా ఇసుక నేలలో మాత్రమే పండుతుంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. రేటు వచ్చిన కదా ఆవేశం వచ్చేస్తుందండి. ఇంకా ఎదరికి వెళ్దాం, ఏ విధంగా ఉందో చూద్దాం. ఎల్లో కలర్ కాయ అయితే చాలా బాగుందండి. లైవ్లో కోసి ఇచ్చారనమాట. మీకు ఇక్కడ తోటలోనే కాటా కూడా ఉంటుంది అనమాట. జస్ట్ ఇక్కడ కోసేసి ఇక్కడే వెయిట్ అనేది వేసి ఇచ్చేస్తారండి. చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే అదిరిపోయింది ఎల్లో కలర్ కాయ. నాకు అంటే తిన్నాను కానీ చెప్పకుండా చాలా చోట్ల బాగుంది టేస్ట్ అయితే ఇక్కడ. ఇంకా రెడ్ కలర్ ఇవన్నీ కూడా ఉంటాయి మనకి. Kharbuja red colour watermelon, yellow colour watermelon. అలాగే నెక్స్ట్ సీజన్లో అయితే బీరకాయలు కూడా అమ్ముతారండి ఇక్కడ. హోల్సేల్గా పట్టుకెళ్ళాలనుకున్న వాళ్ళు రావచ్చు, నార్మల్గా ఇంటికాడ వండుకుంటానికి కూడా పట్టుకెళ్ళొచ్చండి.
ఇలా ఒక సైడ్ చూసారు కదండి, లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి బీరకాయ పొదలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రైట్ సైడ్ అంతా కూడానండి మనకి పుచ్చకాయ పొదలు అనమాట. చూస్తున్నారు కదా. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా, ఒకవేళ పుచ్చకాయ సాగు చేయాలనుకున్నా కూడా ఏమైనా సజెషన్ కావాలని ఇస్తారండి. లేదంటే మీకు ఇంకేదైనా పుచ్చకాయ రేట్ ఎంత కనుక్కుని మీకు అంతా సెట్ అయితే కనుక హోల్సేల్ గా పట్టుకెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా రావచ్చు. లేదంటే కనుక నార్మల్ గా సరదాగా మేము ఇలాగ సముద్రం దగ్గరకు వచ్చామండి విజిట్ చేయడానికి, సరదాగా వచ్చాము అలాగని చెప్పేసి అన్న ఒక కేజీ 2 కేజీలు కాయ పట్టుకెళ్ళినా కూడా పట్టుకెళ్ళొచ్చండి. టేస్ట్ అయితే బాగున్నాయి కాయలు అయితేనే. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి. ఉంటానండి. మీ lifeofgodarodu. మరో వీడియోలో కలుద్దాం.